మా ఎదిరింట్లోనే ఉంటూ మా అమ్మాయిని ఫ్లాట్ చేసి పడేశాడండి మీ గాంధీ.
నిజంగా మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది, చాలా ఇష్టం కర్లీ హెయిర్.
He's always been the same.
ఏంటండి మీకు ఇంతమంది కజిన్స్ ఉన్నారని చెప్పనే లేదు?
వాళ్ళ మామ్ డాడ్ ఎక్స్పైర్ కూడా మేము రాలేదు, అందుకే మా మీద కోపంగా ఉన్నాడు, అంతే కదా?
చూడు బాబు, అయిందేదో అయింది, వదిలే. పాప వాళ్ళందరూ అంత దూరం నుంచి మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. అయినా పాత విషయాలు మనసులో పెట్టుకోవడం కరెక్ట్ కాదు. Let go.
పదండి ముందు ఫ్రెష్ అయ్యండి. ఎందుకు ఇంత dull గా ఉన్నారు?
Hey cutie, come.
తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు ఫ్రెష్ అయ్యండి.
చిత్ర, ఏ చిత్ర, దా హారతి తీసుకో. అలాగే అందరికి ఇచ్చేయి వెళ్ళు.
సార్ మీరు?
అర్జున్ ఫ్రమ్ సీబీఐ. May come in?
Yeah please.
Thanks. Nice house. Me wife?
అవునండి.
నమస్తే,
మీరు కాఫీ చాలా బాగా చేస్తారంట.
తీసుకొస్తాను.
Thank you. కస్టడీలో ఉన్న క్రిమినల్ని వయసుకొచ్చిన కూతురులా చూసుకోవాలి. కలవడానికి ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు, ఎప్పుడు వస్తారు? We should keep an eye. రాజశేఖర్ని కలిసావంట కదా?
సార్ అది
నెక్స్ట్ టైం దొంగచాటుగా వెళ్ళక్కర్లేదు, నేనే పర్సనల్గా తీసుకెళ్తా. వెళ్ళు, కన్విన్స్ చేయి, డబ్బు ఎక్కడుందని కనుక్కో, తెలుసుకుని నాకు మాత్రమే చెప్పు.
సార్ ఇక్కడ ప్రాబ్లం ఉంది
అది నేనే. నాతో సరిగ్గా నువ్వు కోఆపరేట్ చేయకపోతే. Let's go.
Sir. ఆ డబ్బు ఎక్కడ ఉందో చెప్పండి సార్ ప్లీజ్. మనం ఎంత పెద్ద రిస్క్లో ఉన్నామో ఒక్కసారి ఆలోచించండి. ఆ డబ్బు ఎక్కడుందో చెప్పేస్తే మనం దీని నుంచి బయటపడవచ్చు. నా మాట వినండి సార్.
నీకు దండం పెడతాను, నాకేం తెలియదు, నన్ను వదిలేయ్. నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను. చిన్న చిన్న ఇంటికలా చెప్తాను, నీకు దండం పెడతాను.
నన్ను అక్కడ ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపించింది. చూస్తే ఎవరు లేరు. రాజశేఖర్ గారిని, ఆయన ఫ్యామిలీని, నా ఫ్యామిలీని కాపాడుకోవాలి. అందుకే ముందు హోమ్ మినిస్టర్ గారికి క్యాష్ ఎక్కడుందో చెప్పేస్తే రాజశేఖర్ గారి ఫ్యామిలీని వదిలేస్తారని, ఇదే విషయం డేవిడ్కి చెప్తే నా ఫ్యామిలీ సేఫ్ అవుతుందని అనుకున్నాను.
Okay sir.
వీలైనంత తొందరగా క్యాష్ మన లొకేషన్కి వచ్చేయాలి. గాపం చూడు.
Okay sir.
Sir, మరి రాజశేఖర్ గారి ఫ్యామిలీ
వదిలేయండి.
సరే sir.
Thank you sir, thank you very much.
నువ్వు బయట వెయిట్ చేయి.
Thank you sir, ఉంటాను.
మరి రాజశేఖర్ ఏం చేద్దాం సార్?
వాడు ప్రాణాలతో ఉంటే మనకు చాలా risk.
Hello sir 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 నేను గాంధీని సార్. మీ కస్టడీలో రాజశేఖర్ని చంపడానికి ట్రై చేస్తున్నారు sir. Please save him sir, sir please.
Gandhi, లొకేషన్కి వెళ్దామా?
అంబులెన్స్!
ఎక్కడ ఈ విషయం గురించి మాట్లాడుకో, ఇక నువ్వు వెళ్ళు.
చెప్పు.
సార్, మనీ ఉన్న లొకేషన్ తెలిసింది.
Fantastic. I'm on the way. నువ్వు వెళ్ళు.
Hi bro,
cash మొత్తం ఇక్కడే ఉంది సార్. సార్ సార్ మీ వాళ్ళకి చెప్పి మా ఫ్యామిలీ వదిలేమని చెప్పండి సార్.
కొంచెం ఓపిక పట్టండి సార్. ఫోన్ జస్ట్ ప్రికాషన్ బ్రో. పద, డేవిడ్ దగ్గరికి వెళ్దాం.
కానివ్వండి, నేను తీసుకెళ్ళు.
Fast fast, keep moving fast fast, help చేయండి.
Quick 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 quick. Right,
పదివేల కోట్లు కరెన్సీ ఎక్కడ పెట్టుకొని ఈ ఫేక్ కరెన్సీ ఏంటి?
రిలాక్స్ బేబీ, చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది.
క్యాష్ మొత్తం కంటైనర్లోకి ఎక్కించాం సార్. జీపీఎస్ ట్రాకర్ కూడా పెట్టాం.
ఓకే,
ఇంకో ఫోర్ అవర్స్లో మన ప్లేస్ చేరుతుంది.
Okay, exact point find out చేయి. Yes.
Gandhi mobile phone signal last గా కొంపల్లిలో కట్ అయిందంట సార్.
నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇంట్లోనే డబ్బు ఉంటుంది sir.
I don't think so
sir.
Look, ఇప్పుడే ఇక్కడి నుంచి హెవీ కంటైనర్స్ పడిన tyre tracks, money on wheels.
Sir, truck pass అయింది.
Okay, take position.
In position sir.
Ten feet distance maintain చేయి. టూ మినిట్స్ లో మొత్తం కంప్లీట్ అవ్వాలి. రైట్, మనం ప్రింట్ చేసిన ఫేక్ కరెన్సీ అందులో పెట్టి ఆ ఒరిజినల్ డబ్బంతా ఇందులో షిఫ్ట్ చేయండి. క్విక్, ఫాస్ట్, త్వరగా కానీ, టైం లేదు.
Come on, keep moving.
Oil tanker come in.
Surya
Sir,
ఈ కరెన్సీని ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించండి.
Okay sir.
I want the reports A S A P.
Sir.
పదివేల కోట్లు. Finally ten thousand crores. Awesome.
Sir, మీకు రావాల్సిన క్యాష్ మీకు వచ్చేసింది. నన్ను నా ఫ్యామిలీని వదిలేండి సార్.
నా ఫోన్ నాకు ఇచ్చేస్తే.
ఏయ్, ఫోన్ ఇచ్చే. One second bro, two minutes two minutes పంపిస్తానా sir? మీ ప్లాన్ ప్రకారమే ఫేక్ కరెన్సీ అందులో పెట్టి ఒరిజినల్ మనీ తెచ్చేసాం sir. What do I do about Gandhi sir? అర్థమైంది సార్. ఫోన్ ఇచ్చే. All the best brother.
Thank you sir.
పట్టుకోండ్రా.
Oh damn!
నువ్వు చేసింది ఎంత పెద్ద క్రైమో నీకు తెలుసా? డీజీపీ కూతురని తెలిసి కూడా ఇంత పని చేశావంటే ఎంత ధైర్యం రా నీకు?
సారీ అంకుల్, వాళ్ళు ఒక చిన్న అబద్ధం ఆడితే ఐదు లక్షలు ఇస్తా అన్నారు. అందుకే fake documents, fake news clips పూజకిచ్చి తను నమ్మేలా చేశాను. కానీ అదొక క్రిమినల్కి హెల్ప్ అవుతుంది అనుకోలేదు.
I will not leave that bloody criminal Gandhi.
Criminal అయితే అయి ఉండొచ్చు కానీ but he's a genius dad.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? వాడు నిన్ను చీట్ చేశాడు, ఈ క్రైమ్ లో ఫ్రేమ్ చేశాడు.
అందుకే జీనియస్ అంటున్నాను. నేను మామూలు అమ్మాయిని కాదు dad. I did my masters in psychology. He manipulated me in just two meetings and made me forge signatures.
అలాంటి వాణ్ణి ఎలివేట్ చేసి మాట్లాడుతున్నావంటే ముందు నిన్ను సైకియాట్రిస్ట్కి చూపించాలి.
డాడ్, నువ్వు పోలీస్, క్రిమినల్ దొరికితే అరెస్ట్ చేస్తావు. నేను క్రిమినాలజిస్ట్, క్రిమినల్ దొరికితే స్టడీ చేస్తాను.
No you can meet him. వాడి దగ్గర నువ్వు మోసపోయావని I won't blame you, because he can cheat anyone. చీటింగ్లో sir వాడికి రేటింగ్ ఇస్తే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు.
ఈ నా ట్వంటీ ఇయర్స్ సర్వీస్లో నా దగ్గర నుంచి తప్పించుకున్న ఒకే ఒక్క క్రిమినల్ గాంధీ. వాడి పేరు కాదు, it is his height of sarcasm. వాడొక మిస్టరీ. వాడుకుండే ఒకే ఒక ప్యాషన్ డబ్బు, ఓన్లీ మనీ. డబ్బు మనకి అవసరమైతే వాడికి డబ్బు ఆక్సిజన్ లాంటిది. ముంబై క్రైమ్ బ్రాంచ్లో ఏసీపీగా ఉన్నప్పుడు Mohan Gandhi India's most wanted criminal. అతన్ని పట్టుకోవడానికి నన్ను స్పెషల్ ఆఫీసర్గా డెప్యూట్ చేశారు. వాడు ఇండియా నుంచి ఎస్కేప్ అయ్యి దుబాయ్ నుండి ఆపరేట్ చేస్తున్నాడని ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. సో వాడిని ఫాలో అవుతూ నేను దుబాయ్ వెళ్ళాను.
గాంధీ, నేను వాడి ఫోన్ కాల్స్, వాట్సాప్ అన్ని స్కాన్ చేశాను. ఇక్కడి నుంచి పదివేల కోట్లు ఇండియాకు వెళ్తున్నట్టు కన్ఫర్మేషన్ ఉంది.
ఓ
కానీ ఎప్పుడు, ఎందుకు, ఎలా అన్న ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు.
పదివేల కోట్లు, వన్ జీరో జీరో జీరో, ఒక్కొక్క జీరో యాడ్ అవుతుంటే దాని సౌండింగ్ సూపర్ గా ఉంది కదరా బాబీ.
వాడు జస్ట్ ఒక సైడ్ కిక్. వాడిని కంట్రోల్ చేసే కింగ్ పిన్ వేరేవాడు ఉన్నాడు.
డీటెయిల్స్లోకి వెళితే ఆ సైడ్ కిక్ ఆ కింగ్ పిన్కి తెలియకుండా చాలా డబ్బులు సైడ్ చేశాడని తెలిసింది. గాంధీ ఆ ఇన్ఫర్మేషన్ వాడుకొని డీకోస్టాని బ్లాక్మెయిల్ చేశాడు.
What do you want from me?
Money, ten thousand crores. Tell me where and how is it going?
I don't know, sir. Only Balance admin knows.
Please don't fuck with me.
Serious, I don't know. There's a strong security around Bal Singh.
Okay.
His location is very confidential.
Mm-hmm. I know his strength. Tell me his weakness. Chalo Italy.